ఓం శ్రీ మాత్రే నమః. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో మిథున రాశి వారికి పట్టరాని అదృష్టం. డిసెంబరు నెల పూర్తి అయ్యేలోపు ఒక వ్యక్తి కారణంగా రాజయోగం. అసలు ఈ మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది? 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలగారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. వీరు కాలానుగుణంగా ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు చాలా పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా వీరు ఎప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. ఆస్తి సంబంధిత విషయాలు మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మానసిక శాంతి తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ఆరాధన శుభప్రదం. విజయం త్వరగా మీకు లభిస్తుంది. సరైన ప్రణాళికతో ముందుకు సాగితే సానుకూలమైన ఫలితాలు ఖాయం అవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం అయితే ఉంటుంది. రాజయోగ సమానమైన ఫలితాలు అయితే మీకు ఈ సమయంలో లభిస్తాయి. ధైర్యంగా, ధర్మబద్ధంగా పనిచేయండి. ప్రయత్న బలం మీ యొక్క ప్రధాన ఆధారం. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు ఆలోచన పూర్వకంగా పెట్టాలి. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ సమయస్ఫూర్తితో పరిష్కారం దొరుకుతుంది. సొంత నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. మహాలక్ష్మి ధ్యానం ఐశ్వర్య యోగాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. కలలో కూడా చూడని మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఈ సమయం ప్రథమార్థం ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగా ఉంటుందండి. డిసెంబర్ 16 వరకు సూర్యుడు, డిసెంబర్ 7 వరకు కుజుడు ఆరవ ఇంట్లో శత్రుస్థానంలో ఉండడం వల్ల మీరు పనిలో పోటీదారులపైన ఆధిపత్యత సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీ పనికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. పదవింట్లో శని సంచారం వలన పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దానికి తగిన ఫలితం ఉంటుంది. అయితే ఈ నెల ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో గ్రహాల సంచారం వలన కార్యాలయంలో ఇతరులతో వాదనలకు దిగకుండా ఉండడం మేలు.
సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు అనేవి రావచ్చు. బదిలీలు లేదా ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. డిసెంబర్ 5 వరకు గురువు రెండవ ఇంట్లో ఉండడం వలన ధన ప్రవాహం అనేది బాగుంటుంది. ఆ తర్వాత జన్మరాశిలోకి మారినప్పటికీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా కూడా ఉంటుంది. ఆదాయం గురించి చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన రుణ విముక్తి కలుగుతుంది. ఖర్చులు చూసుకున్నట్లయితే ఈ నెల ద్వితీయార్థంలో భాగస్వామ్యాలు లేదా ప్రయాణాల వలన ఖర్చులు అనేవి పెరగవచ్చు. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేస్తారు. పెట్టుబడులు, కొత్త పెట్టుబడులకు ఈ నెల ప్రథమార్థం అయితే అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో రిస్క్లు తీసుకోకపోవడమే మేలు. కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. డిసెంబర్ 5న గురువు జన్మరాశిలోకి రావడం వలన మీలో విజ్ఞత, ప్రశాంతత పెరుగుతాయి. ఇది కుటుంబంలో సఖ్యతకు దోహదపడుతుంది. అయితే ఈ నెల ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో కుజుడు సంచారం వలన జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వారి కోపం లేదా ఆవేశం పెరగవచ్చు కాబట్టి మీరు ఓపికగా వ్యవహరించడం ముఖ్యం. మూడవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల సోదరులతో సంబంధాలు బాగుంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. గురువు జన్మరాశిలోకి రావడం వల్ల స్థూలకాయం లేదా జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ఈ నెల ప్రథమార్థంలో ఆరవ ఇంట్లో గ్రహాల వలన చిన్నపాటి అనారోగ్యాలు వచ్చినా త్వరగా తగ్గుతాయి. కానీ డిసెంబర్ 7 తర్వాత కుజుడు, డిసెంబర్ 16 తర్వాత రవి ఏడవ ఇంట్లోకి రావడం వలన పొట్ట లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు, వేడి చేయడం వంటి ఇబ్బందులు పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం మీకు ఈ సమయంలో చాలా ముఖ్యంగా భావించాలి. వ్యాపారస్తులకు ఈ సమయం ప్రారంభం లాభదాయకంగా ఉంటుంది. పోటీదారులను సమర్థవంతంగా వీరు ఎదుర్కొంటారు. అయితే ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన వ్యాపారస్తులు భాగస్వాములతో విభేదాలు రావచ్చు. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అసలు పనికిరావు. కస్టమర్లతో మాట్లాడే సమయంలో సంయమనం పాటించండి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. గురువు జన్మరాశిలోకి రావడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. కొత్త విషయాలను త్వరగా నేర్చుకుంటారు. మూడవ ఇంట్లో కేతు వలన పట్టుదల పెరుగుతుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న వారికి ఈ నెల ప్రథమార్థం కూడా చాలా అనుకూలంగా కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు మీరు పాటించాలి. శివారాధన. ఏడవింట్లో పాపగ్రహాల ప్రభావం తగ్గడానికి ప్రతి సోమవారం శివుడికి రుద్రాభిషేకం చేయండి. గురుచరిత్ర, జన్మ గురువు అనుగ్రహం కొరకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామి వారిని లేదా సాయిబాబాను పూజించండి. సూర్య నమస్కారాలు. ఆరోగ్యం కోసం రోజువారీ సూర్య నమస్కారాలు చేయండి. దానం, పెద్దలకు అన్నదానం చేయడం వల్ల కూడా మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి.
ఈ మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అనవసరమైన విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యాధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారం నుంచి ఎదురుగా తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందువలన వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళనలు కూడా కనిపిస్తాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియకుండా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా ఉంటుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటూ వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలో, మంచి చెడులను విమర్శించేట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. చూస్తారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.